యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని అనంతారం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నూనెముంతల విమల వెంకటేశ్వర్లను మోత్కూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా విమలా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి, స్థానిక ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్యకు, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్, యాదాద్రి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డికి నూనెముంతల విమలా వెంకటేశ్వర్లు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
నన్ను మా మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించిన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఆలేరు ఎమ్మెల్యే ప్రియతమ నాయకుడు ప్రభుత్వ విప్పు ఐలన్న గారికి, తుంగతుర్తి ఎమ్మెల్యే సామెల్ గారికి, ఎం భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి మరియు జిల్లా అధ్యక్షులు అండం సంజీవ్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.